ఇదిగో ముందుగా తూర్పు దేశమునకు వెళ్ళినప్పుడు మంచి నీళ్లు దొరికినాయి. ఆ తర్వాత ముందుకు సాగిపోయి వెళ్తూ ఉన్నప్పుడు తన బంధువుడు కనిపించినాడు. అంతేకాదు, 35వ వచనంలో చూస్తే యోర్దాను కనెడు అని ఉంది. అంటే అంత మంచిని యోర్దాను కనెను అంటే, యోధా అంటే ఏంటండి? అంటే ఈయన స్తోత్రించే విధంగా ఉన్నాడు. ఈయన కుటుంబము, బంధువులు అందరూ యూదా ఎడమ అంటే దేవునిని స్తుతించే వారుగా ఉన్నారు. మంచిగానే ఉన్నారు, మంచిగానే ఉన్నారు. కాలక్రమేపీ ఏమైంది అని అంటే ఈ మానవుడు చెడిపోయాడు. మానవుడు చెడిపోయాడు. మానవుడు పాపమును కొని తెచ్చుకున్నాడు. ఇబ్బంది పడుతూ ఉన్నాడు, బహు బాధపడుతూ ఉన్నాడు. ఇది దావీదు కాలమునకు వచ్చేటప్పటికి దావీదు ఏమన్నాడు అని అంటే 103వ కీర్తన 12వ వచనములో, తూర్పు నుంచి పడమటికి ఎంత
తూర్పు ఎంత దూరమో ఆయన మన అతిక్రమములను మనకు దూరపరిచి ఉన్నాడు.
ఎంత దూరమో ఆయన మన అతిక్రమములను మనకు దూరపరిచి ఉన్నాడు.